అమ్మా, నేను సభలో ఉన్న తర్వాత ఫోన్ చేస్తాను వెంకాయమ్మ గారు.
సద్గురునాథ్ మహారాజ్ కీ. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శ్రీధర స్వామినం నిత్యం బోధాకారణమవ్యయం భావాతీతమహం వందే సుఖజ్ఞానేక నిర్మలం వందారు జనమందారం వందేహం తన్నిరంతరం రామ్మడుగు వంశజం శుద్ధం శివరామాఖ్య దీక్షితం.
మీరు కోరుకుంటున్నారు కాబట్టి.
సరే.
స్వామి 10 నిమిషములు మన్నించాలి.
బృహద్వాసిష్ట సిద్ధాంతం అచల పరిపూర్ణ బోధోపదేశిక శ్రీ భూమానంద పాలకొండ చిన్న బుచ్చయ్య యోగేంద్రం సద్గురుభ్యో నమో నమః. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీప మధ్యమాం ఓంకార పీఠ పర్యాంతం వందే గురు పరంపరం. సభాయ నమః. పెద్దలకందరికీ ద్వాదశి వందనములు. వింటున్న మీ అందరికీ నా యొక్క ద్వాదశి వందనములు. మనం ఈరోజు ఇంత పెద్దగా ఇంత నిశ్శబ్దంగా మంచిగా సభ జరుపుకుంటున్నాము, కరెంటు పోయినప్పటికీ. అయితే
ఎక్కడా
మనమందరము
చెవు దగ్గర నోరు ఉండాలా?
మనమందరము ఎంతో శ్రమపడి గురు పూజకు వచ్చాము. ప్రశాంతంగా అన్ని కార్యక్రమాలు చేసుకున్నాము. తరువాత రేపు సూర్యోదయంతో మనమందరం మన ఇంటికి వెళ్ళిపోతాము. మరి పుట్టక మొదలు ఎక్కడున్నాము అని ప్రశ్న మనం వేసుకోవాలి. ఇప్పుడైతే వచ్చాము, మనం పుట్టక మొదలు ఎక్కడి నుంచి వచ్చాము అని గురువు దగ్గర మనం సేవ చేసి అడిగి చెప్పుకుంటారు. అయితే అదంతా లాంగ్ ప్రాసెస్, అంటే పెద్ద కథ అది. మన యొక్క భాగవత కృష్ణయ్య గారు ఒకటే మాట చిన్నగా చెప్పారు. ఏమని? ఎరుకను కలలోపల నేను అరుదెంచితి. కొంచెం వినండి ఒక్క నిమిషం. ఎరుక అను కలలోపల నేను అరుదెంచితి, మీరలట్లు ఎరించితిరి. ఎరుకను కలలోపల నేను అరుదెంచితి, మీరలట్లు ఎరుదెంచితిరి. ఎరుక జన నేను మీరలు, ఎరుక జన నేను మీరలు, ఎరుకతో జను వారమనుచు ఎరిగేటి కొరకు గ్రంథము చేసి ఎరిగి నీ వరకు. ఇక ఇప్పుడు మళ్ళీ ధ్యానంగా వినండి అర నిమిషం.
గురుబోధంచను మేల్క. ఏం మేల్క? గురుబోధంచను మేల్క నరులారా చేకుంటే ఎరుక అనే కలజోలి ఎరిగున్న నిలువదంచెరిగేటి కొరకు గ్రంథము చేస్తే నెరిగి వరకు. మనం ఇప్పుడు విమర్శించుకోవాలి, ఎక్కడి నుంచి వచ్చినట్లు. గురు సన్నిహితంలో అయితే అతి సులభం, మన సొంతం ప్రయత్నం చేస్తే సరిపోదు సమయము, గ్రంథ పరిశోధన చేస్తే అసలు సరిపోదు. అలాగా కలలో నీ ఎరుక ప్రతిరోజు ప్రతి అందరికీ కలబడుతుంది. అయితే ఇక్కడ ఎరుక అనగా మనం కొంచెం విమర్శిద్దాం, ఎక్కువ వద్దు, కందార్థ రూపకంగానే. టైం అయిపోగానే గంట కొట్టేస్తాడు, నేను కూడా బంద్ చేసేస్తాను. ఎరుక అంటే ఏమిటిది? చిన్న మాట, చిన్న జవాబే. ఎరుకనగా ఎరిగేటిది. ఎంత చెప్పినా దీనికి తక్కువనే. ఈ ఒక్క మాట మనం ఆలోచన చేసి సరిపుచ్చుకుంటే గురు పాదాలు బట్టి ఎరుకనగా ఎరిగేటిది. ఇది కూడా అర్థం కాదంటే మనము చూడబడే వస్తువులన్నీ ఏది చూస్తుంది ఆ వస్తువు అనే ఎరుక. అయితే పెద్దలు మనకు లేనెరుక అని కూడా ప్రస్తావించారు. ఎలా లేదు అని మనము శిష్యరూపకంగా గురుసేవ చేస్తూ అడిగితే, లేనెరుక బయలు లోపల తానెట్లు జనించననినా తగవిను వంధ్యాసూనుని గతి. చూడండి, వంధ్యాసూనుడు అంటే గొడ్రాల సంతతి, మొట్టమొదలే గొడ్రాలు, మరి దానికి సంతతి అంటున్నాడు. ఈ ఎరుక కూడా పరిపూర్ణములో లేనిది అని మనకు చక్కగా అందించారు. అయితే ఈ ఎరుక లేని ఎరుక రెండు విచారించితే మరి మిగిలింది ఏమిటిది? నేను లేనిది. ఏమి లేనిది, ఎట్లా లేనిది అని మనం విచారించుకుందాం. లేనిది ఎట్లా లేనిది? మొదలు ఎరుక గురించి ఎరిగేటిదని తెలుసుకున్నాం కందార్థ రూపంగా. లేని ఎరుక అంటే ఇది వంధ్యాసూనుడని చెప్పుకున్నాం. ఇంకొకటి కుందేటి కొమ్ములు అన్నారు, రజ్జు సర్పభ్రాంతి అన్నారు, పాలకూర అన్నారు, నేతి బీరకాయ అన్నారు. వారు శబ్దములో పాలకూర అంటే పాలు లేవు దాంట్లో, నేతి బీరకాయ అంటే దాంట్లో నెయ్యి లేదు, ఇది అందరూ తెలిసిన విషయమే, అయినా మళ్ళీ విచారించుకుంటున్నాం. ఇకపోతే సత్యము పరిపూర్ణము, అసత్యంబగు నెరుక నెరిగి సద్గురు కృపచే సత్యము కాదని ఎరుకను నీలో సత్యముగా నమ్మి ఉంటే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వరన్నా. నిత్య అనిత్యములనే నిర్ణయమెరుగాక నిత్యుడై ఉండేటి నిజబోధ కలిగితే చాలు చాలన్నా వానితోటి సాటెవ్వరన్నా. చూడండి, ఈ యొక్క కందార్థంలో మనకు బోధ చక్కగా ఇవన్నీ కలిపేసి ఏది సత్యము ఏది అసత్యము మనం దేన్ని తెలుసుకొని విడవాలా ఇంత మంచిగా చెప్పాడు. కాబట్టి మనకు విచారించవలసింది ఏమిటి? మనం బోధకు ఎందుకు వచ్చాము? బోధకు వచ్చినందుకు ఏమి ఫలితము? పుడతామా, పుట్టామా, పుట్టమా? మనమే వేసుకోవాలి ప్రశ్న. శిష్యుడు వేసుకొని గురువు దగ్గర సేవ చేస్తూ వారికి నాలుగు శుశ్రూషలు చేస్తూ ఎట్లా చేయాలబ్బా శుశ్రూషలు అని మనం అనుకోవచ్చు. ఎలాగా మనము ఇంట్లో శిష్యుడు కాక మొదలు ఎలాగైతే వ్రతాలు నోములు అన్నీ చేశామో అదేవిధంగా గురునకు శుశ్రూషలు చేయమంటున్నాడు. నాలుగు శుశ్రూషలు లోలతగా వించుకొనుచు లోకాతీతం బాలోకించి గురునిచే ఈ లోకము జోలి విడిచేయి. ఇంతే చాలన్న, నీతో కూడా ఇది మరువాకన్న. కీలు తెలియని చదువు చాలా చదివేందుకు చాలించి నీవిట్టి కీలు తెలిసిదివేని. ఒక్క 6 నిమిషం ఇది మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది అయిపోయిందా? ఇక బోధ చూడు ఒకటే మాటలో. నే మొదట నిన్ను కనుకొని ఏ ముక్కలు నీదు చెవిలో ఇమిడిస్తినో నీవా ముక్కల మూడింటిని ఏమాత్రము మరవకుండా ఈ బోధనిస్తి. అందుకే ఇంతగా బోధ చేస్తి. ప్రేమతో చదువు మీదే మారకెప్పుడు కామితార్థం నిచ్చు పో మీ ఇంటికి దీవించి బోధనిస్తి. చక్కగా ఏం చెప్పిండు? నే మొదట నిన్ను కనుక్కొని ఏ ముక్కలు నీ చెవిలో ఇమిడిస్తినో. ఇది అయిపోయిందా? ఇంటికి ఏం చేస్తావంటే ప్రొద్దున నిద్దుర మేల్కొని ఒద్దికి ఏ తెంచి గురిని వక్త జనితమౌ శుద్ధులు మొక్కి వినుము ఏ పొద్దిది బహుముద్దు సుమ్మి పుట్టినందులకు గురు చరణము పట్టినందులకు నిద్దామో భక్తి చే నీవిట్లు చేసితే తీర్చి దిద్ది బోధ తెరువు చూపును. జై సద్గురు మహారాజుకి జై.
మహాత్ములైనటువంటి మాధవాచార్య స్వాములు వారు చక్కటి బోధన.